అదయ్యా, నువ్వు ఈ సండే ఆఫీస్కి రావాల్సి ఉంటుంది.
కుదరదు శ్రీధర్, నేను ఆక్యుపైడ్.
ఆక్యుపైడా?
ఆక్యుపైడ్ ఆక్యుపైడ్.
ఆక్యుపైడా?
యా.
ఏంటి ఆక్యుపైడ్? సండే నీ శారీ బిజినెస్ చేసుకోవాలా? ఆఫీస్లో కూడా అమ్ముతున్నావు అంటే ఏంటి?
ఇది లేటెస్ట్ ఉప్పాడు సారీ లక్కాయ్, మెత్తగా ఉంటుంది, డబ్బులు అయిపోయినా పర్లేదు, ఈఎంఐలో ఇచ్చండి సరిపోద్ది. తీసుకోండి అక్కాయ్. ఏటి భయ్యా ఏటి మాట్లాడుతున్నావు? మధ్యలో చీరలే ఒకసారి ఆఫీస్కి వేసుకెళ్ళి మన మీ గుంటనే గచ్చిమనిపోద్ది అంతానే, గిలగిల ఆడిపోతారు గుంటలో, తీసుకెళ్ళి. ఓరే చింగిచా చింగిచా రమ్యమైన చీరలు, రమ్యకృష్ణ చీరలు. నాకు బిజినెస్ అంటే ప్యాషన్ శ్రీధర్, అంటే business is my passion Sridhar.
దానికి నన్నేం చేయమంటావు? ఆఫీస్కి టైంకి రావు, వర్క్ కంప్లీట్ చేయవు, ఆఫీస్ నిండా అప్పులు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా నీ గురించి సరిగ్గా చెప్పరు తెలుసా? నీ పేరు కూడా ఎవడికి గుర్తులేదు, చీరల అబ్బాయి అని పిలుస్తున్నారు.
సండే నేను వస్తాను శ్రీధర్, నాకు వర్క్ ఉంది, బాయ్.
ఒక్క నిమిషం, నేనేం మొహమాటానికి వర్క్ ఒప్పుకోలేదు. ఆఫీస్ అన్నాక టీంకి టీంకి కోఆర్డినేషన్ ఉండాలి, అందుకు చేస్తున్నాం.
టీమ్ అంట పెద్ద ఘర్షణలో వెంకటేష్ మరి.
అమ్మో బిల్లు ఈడైపోయాడు.
హే,
ఏ నేను పే చేస్తాను. ఓకే, నెక్స్ట్ టైం బజ్జీల బండి దగ్గర నేను పే చేస్తాను. ఓకే మరి ఇది ఓకే.
నేను వాష్రూమ్కి వెళ్ళొస్తా.
Just like jeans I collect things.
గురు ఇలారా, అసలు దాన్ని ఎలా లవ్ చేసామయ్యా? పెద్ద జడ్డిగాడిలో ఉన్నావు నువ్వు.
ఇప్పుడు వరకు బ్రో బ్రో అన్నావు, తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి నీకు రెస్పెక్ట్ కూడా ఇచ్చాను, నన్ను జట్టిగడ అంటావేటి?
మరి మా వైజాగ్లో జడ్డిగాడనే అంటారు నీ ఇలాంటి వాళ్ళని. 2 నెలల నుంచి ఫ్రెండ్షిప్ చేస్తున్నావు దాంతో, ఏటి అర్థం కాలేదా? వదులు దొబ్బే దాన్ని.
అర్థమైంది, అర్థం చేసుకున్నాను, నాకేటి ప్రాబ్లం లేదు.
అది అసలు ఎలా ఖర్చు పెట్టేస్తుందో నీకు తెలుసా? టాప్ అయిపోతావు నువ్వు. అది పెట్టించిన ఖర్చులకి నా దగ్గర కట్రాయర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేక అది లేకుండా తిరిగేవాడిని.
జాకియా నథింగా.
ఇప్పుడు కొనుక్కున్నాను ఒకటి.
మేము కొనుక్కున్నాం, వేసుకునే వచ్చాం, మాకేటి ప్రాబ్లం లేదు. పెళ్ళి కూడా చేసుకుందాం అనుకుంటున్నాం.
ఏటి పెళ్ళా?
పెళ్ళే.
మార్చేసింది. ఏటి చేస్తాంలే, కుర్రోడివి కరువులో ఉన్నట్టు ఉన్నావు.
ఓహో ఏటివే
ఇంటిని సిమెంట్తో కట్టుకుంటే గట్టుకుంటుందని చెప్తుంటే సిమెంట్తో కడతానంటున్నావు నువ్వు.
చీవిడే, ఏట్రా బాబు ఎంత చీడగాడిలో ఉన్నాడు. మరి ఎందుకు వచ్చావు పిలిస్తేనే?
తినడానికి ఫ్రీ కదా.
మరి ఇప్పుడు ఎవడవే కరువులో ఉన్నాడే?
హలో గురు, 25 లక్షల ప్యాకేజ్ ఇక్కడ. అంటే ఫేక్ పెట్టాం జాబ్ కొట్టాం అది వేరే విషయం అనుకో.
ఆ మధ్యలో పనుల్లో మేము ఇలాంటి కబుర్లు చెప్పాం, లచ్చా మాకు చెప్తావేటి?
మధ్యలపాలెం కాదు, నువ్వు ఎప్పుడైనా పూర్ణ మార్కెట్కి వచ్చేవేటి?
ఆ కెనరా కామేశ్వర దగ్గర కొట్టేసుకుందాం, వచ్చేసే ఏటనుకోండి.
పూర్ణ మార్కెట్కి వస్తే చూపిస్తాను నా వచ్చింది. ఇంకా
Waltair to Vizag.
okay Madan, I take a leave. Thanks for the Netflix account.
Hi, it's okay.
వీడు మారడు.
Madan, నీకు ఎప్పుడైనా నా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యి, నా నెంబరు తన బ్లాక్ లిస్ట్లో ఉంటుంది.
నేను ఆల్రెడీ తీసేశాను.
ఓహో, అయితే ఫోన్పేలో మెసేజ్ చేయక్కర్లేదు అనమాట. అంటే మెసేజే చేయను అనుకో, just kidding. Bye Madan.
ఏటిడు లోకల్ బాయ్ ఏంటాడు అలా మాట్లాడుతున్నాడు? ఇది వర్స్ట్ టేస్ట్ అని కూడా అనలేం. అందులో నేను ఒక పార్ట్.
ఏమంటున్నాడు?
అన్నీ తెలిసి లవ్ చేసావని అడుగుతున్నాడు.
నువ్వేం చెప్పావు?
అన్నీ తెలిసే లవ్ చేసావని చెప్పాను. వీడికి నీకు బ్రేకప్ ఎలా అయింది?
మనిషి మంచోడే.
ఈడా
కానీ పిసినారోడు.
ఓ,
అన్నిటికీ లెక్కలు కడతాడు. ఎప్పుడూ డబ్బుల గురించే మాట్లాడతాడు. ఒకసారి వీడి దగ్గర డబ్బులు తీసుకున్నాక అర్థమైంది వీడి క్యారెక్టర్ ఏంటో.